Nellore అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, రెండు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. యువత భవిత, యువత భవితకు బంగారు బాట. స్థానిక యువత చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కి తరలి వెళ్లకుండా నెల్లూరులోనే I T hub, startup hub ఏర్పాటు, నాలుగు లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. నెల్లూరులోనే టెక్ హబ్, లక్ష మంది టెకీలకు ఉపాధి కల్పించేలా I T park, startup ఇంక్యుబేటర్ల స్థాపన ద్వారా మరో మూడు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు. వచ్చే ఐదేళ్లలో వంద ఇంక్యుబేటర్ల ప్రతిపాదన. ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నెల్లూరు దగ్గరలోని మొగళ్లపాలెం వద్ద నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్లతో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను నిర్మించేలా చర్యలు. స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్, విదేశీ విద్యను అభ్యసించేందుకు వీలుగా స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్ వంద మంది ఆర్థికంగా స్తోమత లేని విద్యార్థులకు, వీరిలో అరవై మంది విద్యార్థినులు కాగా నలభై మంది విద్యార్థులకు ఆర్థిక సాయం. జాబ్ మేళా, జాబ్ మేళా ద్వారా ఎంప్లాయ్మెంట్ డ్రైవ్, రొటేషన్ పద్ధతిలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళాలు, సుమారు పదివేల మంది యువతీ యువకులకు ఉద్యోగాలు. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.